నమస్కారం.
నా పేరు ఇడ్లీలు ఈశ్వరరావు అండి. ఇక నుంచి మీ వీధిలో ఎవరో హోటల్కి వెళ్ళక్కర్లొద్దండి.
ఆహా,
పొద్దున్నే ఏడేడు ఇడ్లీ నేనే చేసి తీసుకొస్తానండి.
అవునవును.
హోమ్ డెలివరీ అనమాట అండి. సార్, నాకు చిన్న డౌటు, అగరబత్తి కట్ చేసి పెట్టారేంటి సార్? ఏదన్నా మొక్కుబడా?
మొక్కుబడి కాదయ్యా, పొదుపు.
పొదుపా? భక్తిలోనా?
భక్తి మనసులో ఉండాలి కానీ అగరబత్తిలో కాదుగా. అది ఇక్కడ పుష్కలంగా ఉందని ఆ లక్ష్మీదేవికి తెలుసు.
ఓహో. హాయ్. ఏంటి సార్ ఆకలేస్తుందా?
ఎందుకైదు
నాలుగు ఇడ్లీ లాగించేయండి సార్, ఆకలి ఎగిరిపోతే.
ఇప్పుడు నాలుగు ఇడ్లీలు తింటే పర్మనెంట్ కాకలేదా?
ఎందుకేదండి మధ్యాహ్నాలు కలకలాడిపోతే.
మరి ఆ మాత్రానికి ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టం దేనికయ్యా? ఒకేసారి మధ్యాహ్నం తింటాలే.
అయ్యి బాబోయ్, భక్తిలోనే అనుకున్నాను, భక్తిలో కూడా కక్కుర్తాను అనమాట.
కక్కుర్తి కాదయ్యా, బడ్జెట్ బడ్జెట్.
బడ్జెట్ అండి
సరే నువ్వు పద, నీ ఆఫీస్కి వెళ్ళాలి, తలుపులు మూసుకుంటా. పద పద పదవయ్యా, ఆకలితో పాటు చట్నీ గుమగుమలాడిపోతాను, టెంప్టింగ్ అయిపోతున్నానయ్యా బాబు.
ఇంట్లో ఏముందని తలుపులు పోతానండి బాబు. వెళ్తున్నానండి వెళ్తున్నానండి.
Come in sir. Yes come in. ఏంటి ఇల్లంతా ఖాళీగా ఉంది? సామానంతా అద్దెకిచ్చారా, ఇల్లే అద్దెకిచ్చారా? కూర్చోడానికి కుర్చీ కూడా లేదు. అవును సార్, మీ పేపర్ చదవటం అంటే ప్రాణం అనుకుంటాను. వచ్చిన మనిషిని పట్టించుకోకుండా మెయిన్ హెడ్డింగ్ నుంచి లాస్ట్ హెడ్డింగ్ దాకా లాస్ లేకుండా చదివేస్తున్నారు. అవును సార్, నాకు డౌట్, మీరు చదువుతున్నారా బట్టి పడుతున్నారా? ఏంటి మాట్లాడరు? మీకు మాటలు రావా?
Don't disturb me.
అమ్మా మాటలొచ్చు సార్. మీరు మొత్తం చదివేదాకా డిస్టర్బ్ చేయను. కొంచెం టీవీ ఉంటే పెడతారా? ఏంటిది పక్కింట్లో టీవీ చూస్తారా? ఏ మన టీవీ లేదా? ఓహో, కరెంట్ ఛార్జీలు పెరిగిన టీవీ కొనలేదా? అవును, ఇప్పుడు మీరు ఈ టీవీ చూడాలంటే ఏం చేస్తారు?
ఊరికి ఎందుకురా ఛానల్ మారుస్తావు? నేనేం మార్చలేదు.
టీవీ ఎక్కడ, రిమోట్ ఇక్కడ. అంటే వాళ్ళ కొన్న టీవీకి రిమోట్ మీరు కొన్నారా?
లేదు, వాళ్ళ అబ్బాయి ఆడుకుంటూ రిమోట్ ఇక్కడ వదిలేసెళ్ళాడు.
అంటే రిమోట్ కూడా ఓసీనా? మీ ఖర్చుతో కొన్నది పేపర్ ఒకటే అనమాట.
సార్ పేపర్ ఇవ్వండి సార్, పక్కింట్లో ఇవ్వాలి.
రైట్, ఎవరు నువ్వు? ఆయన పేపర్ ఏం చదువుతుంటే డిస్టర్బ్ చేస్తావు?
పేపర్ ఆయిందా? మీకు అలా చెప్పారా? పేపర్ కొనే మొహాన్ అదే.
అంటే పేపర్ కూడా కొనరా సార్ మీరు?
రేయ్, మూడు మానభంగాలు, ఆరు హత్యలు, పన్నెండు యాక్సిడెంట్లు, డిటెక్టివ్ నావల్ చదివినట్టుంది.
మీరు ఇచ్చే యాభై పైసలు అద్దెకి ఆ న్యూసే ఎక్కువ.
రేయ్, దీని యాభై పైసలే ఎక్కువ, పోరాపో.
రెండు రూపాయలు ఎనభై పైసల పేపర్ని అర్ధ రూపాయి అద్దెచ్చి చదివారే. ఆహా, ఇంత పొదుపు చేస్తున్నా మన దేశం ఎందుకు సార్ వెనకబడిపోయి ఉంది?
ఆ తర్వాత చెప్తా గానీ ముందు నువ్వెవరో చెప్పు.
నేనా తాజ్ టీవీలో యాడ్ సీరియల్స్ తీస్తూ ఉంటాను.
యాడ్ సీరియల్సా?
అవును సార్, ఒకప్పుడు సీరియల్స్ మధ్యలో యాడ్స్ వచ్చేవి, ఇప్పుడు యాడ్స్ మధ్యలో సీరియల్స్ వస్తున్నాయి. అందుకే యాడ్స్ని సీరియల్స్గా తీస్తున్నాను.
అయితే ఎక్కడికి ఎందుకు వచ్చావు?
అది నవ్వు యవ్వన్ అనే ఆయుర్వేద సెక్స్ మాత్రం అడ్వర్టైజ్మెంట్కి మిడిల్ క్లాస్ పర్సన్ ఇంటర్వ్యూ చేస్తూ తిరుగుతున్నాను. మిమ్మల్ని చూస్తుంటే మిడిల్ క్లాస్లో మరీ మిడిల్ క్లాస్లా కనిపిస్తున్నారే. మీరు ఇంటర్వ్యూ ఇస్తే మీరు రుణం తెచ్చుకోలేను.
తీర్చుకోలేనప్పుడు ఇంటర్వ్యూ ఎందుకు? నాకు వేస్ట్ కదా, వేరే వాళ్ళని చూసుకో.
ప్లీజ్ సార్, ఊరికి ఇవ్వద్దు. మీరు ఇంటర్వ్యూ ఇస్తే మీకు షేవింగ్ సెట్ ఫ్రీగా ఇస్తాను.
నువ్వు సెట్ ఇస్తే నేను సోప్ కొనుక్కోవాలా? అదేం కుదరదు. రెండింటికి కలిపి రెండు వందల రూపాయలు క్యాష్ ఇచ్చేయండి.
ఆహా, ఏమి ఎకానమీ సార్, పాకెట్లో క్యాష్ ఉంది తీసుకోండి.
Very good. ప్రశ్నలు మీరు అడుగుతారు, నేను అడగాల?
నాకు అడగటం అలవాటు.
నాకు చెప్పడం అలవాటు, అడగండి.
సంసారం, సన్యాసం, పెళ్ళంటే, భార్య అంటే, పిల్లలంటే, మనిషికి కావాల్సింది, చేయవలసింది, మన తోడుండేది, వెంటాడేది, మనం చూడకూడదు, చూసి ఆనందపడేది, ఖాళీగా ఉండకూడదు, ఖాళీ అయ్యే కొద్దీ ఖర్చు పెరిగేది, తేలిగ్గా డబ్బు సంపాదించడం ఎలా?
నరకం, స్వర్గం, వేస్ట్ ఖర్చు, పెద్ద లగేజ్, అప్పులు, పొదుపు, మదుపు, జీవిత బీమా, ఇన్కమ్ ట్యాక్స్, పెళ్లి చూపుల పిల్లనే, బస్ స్టాప్లో ఆడపిల్లలు, జేబు, కడుపు, Match fixing,
మీ అభిమాన నటుడు?
వీరప్పన్.
వీరప్పన ఎందుకలా?
కానీ ఖర్చు లేకుండా గత పద్నాలుగేళ్లుగా రెండు రాష్ట్రాలని పరిపాలిస్తున్నాడు కాబట్టి.
ఆహా పద్మనాభం గారు, మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ఆ కన్నడ రాజ్ కుమార్ కూడా సరిపోడు. ఆ పాదాలు ముందు పెడితే ఓ క్లోజ్అప్ తీసుకుంటారు సార్.
ఎందుకో?
మా ప్రేక్షకులు కూడా దండం పెట్టుకుంటారు.
బాగా ఆలోచించు. రమ్య కూడా ఉద్యోగం చేస్తుంది. ఇద్దరి జీతాలు కలిపితే ఇల్లు త్వరగా విడిపించుకోవచ్చు కదా.
బయట డబ్బుతో నా లక్ష్యం నెరవేర్చుకోవడం నాకు ఇష్టం లేదు.
డబ్బుగా అలాంటి తేడాలు లేవు బామ్మర్ది. మన జేబులో ఉన్న డబ్బే పక్కోడి జేబులో ఉన్న డబ్బే. ఏ పక్కోడి జేబులో డబ్బెట్టి పకోడీలు కొనుక్కుంటానంటే వద్దంటుంది ఆ డబ్బు? అనదు. అంటే నన్ను చెప్పెట్టు కొట్టు. ఇదిగో రమ్య నీ పెళ్ళం అయిందనుకో, నీ సొంతమే కదా. అప్పుడు రమ్య డబ్బు కూడా నీ సొంతం. రెండు జీతాలు ఇద్దరు కలిసి ఓవర్ టైం కూడా చేసేసుకోవచ్చు. అప్పుడు బెడ్రూమ్ వాస్తు కూడా సెట్ అయిపోతుంది.
Vastu what nonsense your talking. Paddu budget వేయడం మొదలు పెట్టాడంటే పెళ్లి ఒప్పుకున్నట్టే.
అంతేనంటావా?
అంతే. టైం అవుతుంది, ముందు తాంబూలాలు మార్చుకుందాం.
ఏంటా తొందర? చెప్పాల్సింది చెప్పకుండా.
అంతా చెప్పేశారుగా, ఇంకేముంది? ప్రతి నెలా జీతం మీ చేతికి చేయాలి. వేస్ట్ ఖర్చులు చేయకూడదు. మీరు వేసిన బడ్జెట్ ప్రకారమే నెల మొత్తం ఖర్చు పెట్టాలి.
అండర్స్టాండింగ్ అంటే అలా ఉండాలి. ఎక్స్క్యూజ్ మీ, తాంబూలాలు మార్చుకుందామా?
ఓ యా షూర్.
తాంబూలాలు మార్చుకోవటం అయిపోయింది, ఇక పెళ్ళి ఎక్కడ చేద్దాం?
యాక్చువల్లీ గోల్కొండ హోటల్లో బుక్ చేద్దాం అనుకున్నాను. మా అక్కే సత్యసాయిబాబా కళ్యాణ మండపంలో జరపమంటుంది. దేనికి ఇరవై వేలే.
అమ్మో అంత ఖర్చా? సింపుల్గా రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసేసుకుందాం.
అక్కడైనా ప్యూన్ యాభై రూపాయలు అడుగుతాడే.
ఏం బావా, పెళ్ళన్నాక ఆ మాత్రం ఖర్చు పెట్టకపోతే ఎలా?
సరే మీ ఇష్టం, పెళ్ళి ఎక్కడైనా చేసుకుందాం, కానీ రిసెప్షన్ మాత్రం ఉండాలి.
ఏమాత్రం ఖర్చు అవుతుందో?
ఎంత అవుద్ది అంటే జస్ట్ ముప్పై వేలు.
అమ్మో ముప్పై వేల? వద్దు.
ఒరే తమ్ముడు, ప్రతిదానికి అలా గుండె పట్టుకోకరా. ఏదైనా జరిగితే హాస్పిటల్కి యాభై వేలు ఖర్చు పెట్టాలి.
అమ్మో రిసెప్షన్ వద్దు, అంత ఖర్చు వద్దు, అసలు పెళ్ళే వద్దు.
ఏంటి బామ్మరిది అలా భయపడతావు? ఇప్పుడు రిసెప్షన్ అంటే మీ ఆఫీస్ స్టాఫ్ అందరూ వస్తారు కదా.
సుమారు రెండు వందల మంది వస్తారు.
మరి ఇంకే, మనిషికి రెండు వందల రూపాయలు గిఫ్ట్ అట్టుకొచ్చిన రెండు వందలు ఇంటూ రెండు వందలు నలభై వేలు. ముప్పై వేలు రిసెప్షన్కి పోతే పదివేలు లాభమే కదా.
అందరూ మరి వస్తువులు తెస్తే క్యాష్ రికవరీ ఎలా?
ఆ వస్తువులు ఒరిజినల్ రేటుగా అమ్మి పెట్టే పూచి నాది.
నీకు అలా అమ్మటం వచ్చా?
ఎందుకు రాదు ఎక్స్పీరియన్స్. అసలు మా ఇంట్లో వస్తువులన్నీ సగం రేటుగా అమ్మేసింది నేనే. నువ్వు రిసెప్షన్ ఎట్టుకో, అమ్మకాల సంగతి మేము చూసుకుంటాం.
ఏంటి నేనా?
నన్ను నేర్పుతారు కదా, నువ్వు ఎట్టుకో బామ్మరిది కలెక్షన్లే కలెక్షన్లు.
రమ్య, ఇన్విటేషన్లే మూడు వందలు లాగేసాం, ఇంతవరకు ఎవరు రాలేదు. రండి రండి, త్వరగా రండి, గిఫ్ట్లు గబగబా ఇచ్చేసి వెళ్ళి కూర్చోండి.
సారీ, మీ ఎక్స్పెక్టేషన్ రాంగ్. వాళ్ళు గెస్టులు కాదు, వాళ్ళు ఒకరు ఎలక్ట్రీషియన్, ఒకరు సిరీస్ లెటర్, ఇంకొకరు సప్లయర్ అని. వాళ్ళ బ్యాలెన్స్ మనీ కోసం ఎదురు చూస్తున్నారు.
షటప్, పెద్ద గిఫ్ట్ వస్తుంది.
ఎవరాళ్ళు? రండి సార్ రండి, welcome.
Congratulations Padmanabham గారు.
Welcome welcome. పెద్ద ప్రొపరేటర్ గారు చిన్న ప్రొపరేటర్ గారు రాలేదా?
వాళ్ళకేదో మీటింగ్ ఉందని ఆగిపోయారండి. ఈ ప్యాకెట్ ఇచ్చరమని పంపించారు.
గిఫ్ట్లు వచ్చాక గెస్టులు రాకపోతే ఏంటంటే వాళ్ళ పళ్ళు ఆడుకుంటాయి కదా.
ఈ ప్యాకెట్లో ఏముందో? గోల్డ్ ఐటమ్సా?
నేను తీసి చూపిస్తాను, ఆగండి. ఎలాగ.
ఏదో గిఫ్ట్ చెక్లా ఉంది.
కాదండి, ఏదో లెటర్ ఇది.
లెటరా? ఏం రాసిందో చదవండి.
డియర్ పద్మనాభం, బహుమానాలు ఇవ్వటం తీసుకోవటం అంటే నీకు ఇష్టం ఉండదని నాకు తెలుసు. అందుకని హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు అందజేస్తున్నాను. మీరు నూరేళ్లు సుఖంగా బ్రతకండి. ఇట్లు జగన్నాథరావు అండ్ his son.
ఏడ్చినట్టుంది. ఓనర్ కాగితం మొక్కిస్తే ఇంకా వర్కర్లు ఏమిస్తారు?
ఏంటి రమ్య, ఓనరే మనకు సున్నా చుట్టాడు.
మీరు ధైర్యంగా ఉండండి. అదిగో చూడండి, వారి స్టాఫ్ అంతా వస్తున్నారు. హ్యాపీగా ఉండండి.
అమ్మయ్యా, వంద మంది దాకా వస్తున్నారు. గిఫ్ట్లు లెక్కేసుకో తమ్ముడు.
రండి రండి, అందులో క్యూలో వచ్చి వధూవరులు గిఫ్ట్ చేతులతో దీవించండి.
రావాలి రావాలి, గిఫ్ట్లు గిఫ్ట్లు.
ముందు కానుకలు, తర్వాత భోజనాలు.
తమరికి భోజనానికి వెళ్ళండి.
తమరి లెటర్ ఉంచండి.
అలాగే.
Best of luck.
ఏంటి ఒట్టి చేతులా, గిఫ్ట్లే లేవా?
ఇదిగో కవరు.
కవరా? ఏంటిది? ప్రామిసరీ నోటా?
రమ్యా పద్మనాభంల వివాహ సందర్భంలో నేను స్పందించి రాసిన కవిత్వం.
అబ్బో,
పద్మనాభం, చేసుకున్నావు వివాహం, చెయ్యాలి నువ్విక సంసారం.
అమర్ వివాహం చేసుకున్నాక సంసారం చేరేటి.
నీ పెళ్ళామే నీకు బెల్లం, ఆమెకు నీవే అల్లం. కావాలి మీ జీవితం ఓ వెండి పళ్ళెం.
వెయ్యరా నీ నోటికి కళ్ళెం, పెట్టరా ఈ కవిత్వానికి గొళ్ళెం. అడుగును పేరేసుకున్నావా?
పబ్లిసిటీ అంటే అసలు నాకు ఇష్టం ఉండదు.
ఎంత సింప్లిసిటీ. వెళ్ళి భోంచే.
Thank you.
వెళ్ళి బాగా కుమ్మండి.
Wish you happy married life.
హ్యాపీయే. చచ్చా, మీ నీచమైన సలహాని ముప్పై వేల రూపాయలు రిసెప్షన్ తగలబెట్టాను. అన్ని పూలు ఆకులు అలమలు, ఒక్క రూపాయి గిఫ్ట్ కూడా రాలేదు. పూల మార్కెట్ పెట్టుకోవాలి నేను.
రండి రండి హోటల్ మేనేజర్ గారు, కనీసం మీరైనా ఓ పెన్నైనా గిఫ్ట్గా తెచ్చారు.
No no no, first నైట్కి రూమ్ రెడీ. మూడు వేల ఐదు వందలు బ్యాలెన్స్ అమౌంట్ కడతారా?
మూడు వేల ఐదు వందలా? Cancel, room cancel.
బామ్మర్దే, రెంట్ అడ్వాన్స్ కట్టేసాక రూమ్ క్యాన్సిల్ అంటే ఇంకా తిరిగి ఎవరు డబ్బులు? పోనీ రాత్రికి నేను మీ అక్క రెస్ట్ తీసుకోవా?
Shut up,
బాగా ఆలోచించు తమ్ముడు. ఫస్ట్ నైటు
అది క్యాన్సిల్. చచ్చా, పెళ్ళైన మొదటి రోజే ముప్పై వేల రూపాయలు లాస్. రిసెప్షన్ పెడితే గెస్ట్లు వస్తారు, గిఫ్ట్లు ఇస్తారు, బ్రేస్లెట్లు ఇస్తారు, రింగులు ఇస్తారు అని ఒక్కొక్కడు ఫైనాన్స్ మినిస్టర్ లాగా సలహాలు ఇచ్చారు. మిమ్మల్ని నమ్మి ముప్పై వేల రూపాయలు తగలబెట్టాను. ఒక్కడనా ఒక్కడనా వంద రూపాయలు పెట్టినా గిఫ్ట్ తెచ్చాడా?
వెధవులు బొకేలు ఇచ్చి భోంచేసి వెళ్ళిపోయారు. అయినా వచ్చిన గెస్టులు నీలాంటి వాళ్ళు అయితే గిఫ్ట్లే వస్తాయి బావా.
అదిగో అక్కడ వచ్చింది అసలు తేడా. అసలు కానుకంటే ఏంటి? ఇచ్చి పుచ్చుకోవడం. మనం ఎవరి పెళ్ళికైనా ఎళ్ళో కానుక ఇస్తే వాళ్ళు మన పెళ్ళికి వచ్చి కానుకెత్తారు. మరి నువ్వేం చేస్తావు? ఎవరి పెళ్ళికి వెళ్ళినా కడుపు నిండా భోంచేసేసి రెండు అక్షతలు నెత్తి మీద పడేసి వస్తావు. వాళ్ళు నీ పెళ్ళికి వచ్చి అదే చేశారు, నీ వస్తే ఫాలో అయిపోయారు.
అసలే ముప్పై వేలు లాస్ అని బ్రదర్ బాధపడుతుంటే మధ్యలో నీ వాస్తు దెబ్బలేమిటి?
అవును, మాటి మాటికి ముప్పై వేలు లాస్ అంటారేంటి? పత్తి రైతుల ఫ్యామిలీ లాగా కాళ్ళు తుడుచుకునే పట్టా నుంచి అదిగో ఆ టీవీ, ఈ ఫ్రిడ్జ్, ఈ కూలరు, మీరు కూర్చున్న సోఫా సెట్ రెండు లక్షలు పైగా చేస్తా. ఏ మేము మీకు ఇవ్వలేదా?
ఏంటి అన్ని రెండు లక్షలు చేసేస్తా ఏంటి? ఇదంతా నీ కష్టార్జితమేనా?
అంటే మా అక్క కష్టాజీతం అనుకోండి.
అంటే తమరి కష్టార్జితం ఏం లేదనమాట.
తమరింట్లో తమరు ఎలాగో మా ఇంట్లో మేము అంతే.
విన్నావా?
హలో,
బాగా అయిందా?
ఎవరది?
good morning Padmanabham.
రండి కూర్చోండి.
Good morning.
కాఫీ తాగుతారా, టీ తాగుతారా?
టిఫిన్ టైంలో కాఫీలు ఏంటమ్మా, వెళ్ళి ఉప్మాయో చేసేట్టుకురా.
మన పిచ్చి కానీ మనం తినమంటే వాళ్ళు తినేస్తారా? వాళ్ళకి ఆత్మాభిమానం లేదా? వాళ్ళు తినేసి వచ్చుంటారు బాడికి. తినేశారు కదండి. ఆ తినేశారండి, చూసావా? తినేశారు.
తిన్నారా అండి?
ఆ తినేశారు, చెప్పండి. తినేసామని చెప్పండి. చూసావా? తినేశారు, చెప్పాను.
తినేసామండి తినేసాం. ఇదిగో పద్మనాభం, ఇవాళ నీకు షాక్ ఇవ్వాలని వచ్చావా?
ఏంటి మళ్ళీనా? రాత్రిగా ఇచ్చారు.
ఆ షాక్ వేరే. ఇవాళ ఆఫీస్ స్టాఫ్ అంతా కలిసి నీకు గిఫ్ట్ ఇవ్వాలని వచ్చాం.
గిఫ్టా? క్యాష్ గిఫ్టా?
క్యాష్ అయితే నువ్వు బ్యాంకులో వేసేస్తావని తెలుసు కదా, అందుకని.
పోనీ వస్తువులు అందించారా?
వాళ్ళేం తెంగరోళ్ళేంటి, ఫస్ట్ రూపంలో నీకు హెలికాప్టర్ ఇచ్చిన తోకానికి అమ్మేసి బ్యాంకులో వేసేస్తామని వాళ్ళకి తెలుసు.
భలే కనిపెట్టారండి మీరు. ఆయన చుట్టం కదా, మీకు అన్నీ తెలుస్తాయి. ఇదిగో పద్మనాభం, మీరిద్దరు కొడైకెనాల్ హనీమూన్ వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్లు తెచ్చాం. అక్కడ ట్యాక్సీకి టోకెన్లు, టిఫిన్కి, కాఫీకి, దేనికైనా సరే టోకెన్లే మెయింటైన్ చేయాలి, నో క్యాష్.
ఆహా, మొత్తానికి మా బావనోడికి భలే చిక్కం వేశారండి. అవును, ఈ ప్రాజెక్ట్కి ఖర్చు ఎంత?
Just thirty thousand.
ఓహో,
ముప్పై వేల? రాత్రి నా రిసెప్షన్ కూడా ముప్పై వేలు అయింది. పోనీ ప్లీజ్ ప్లీజ్ ఇది తీసేసుకున్న నా క్యాష్ రూపంలో నా లోటు బడ్జెట్ పూర్తి చేసుకుంటా.
మీరు బడ్జెట్ ఈ రకంగా పూడుస్తారని తెలిసే మేము ఈ రకంగా టికెట్లు పట్టుకొచ్చాం. తీసుకోండి, బాయ్.
ఏమే రమ్య, ఓకేనా?
Okay, thank you.
Happy journey.
Excuse me,
Yes,
అంటే మీరు మా అక్క పనిచేసే ఆఫీస్లో పనిచేస్తారా?
అవును, ఆ బాత్రూమ్ క్లీనింగ్ డిపార్ట్మెంట్.
ఏ డిపార్ట్మెంటు?
ఓ పని చేయి, ఆ ప్యాంటు షర్టు ఇప్పి సారల డ్రైర్ వేసుకో, ఒక చేత్తో బకెట్ ఎట్టుకో, ఇంకో చేత్తో చీపురు కట్ట అట్టుకో, సంకలో ఫినాయిల్ డబ్బా ఎట్టుకో, ఆ పిల్లనకాలు వెళ్ళిపో.
ఎందుకు?
బాత్రూములు కడుక్కోదేటి మరి? ఏంటి అద్దవేసాలు? ఏంటేదో స్కీమ్ వేసేస్తున్నట్టున్నావు. నువ్వెంత గింజుకున్నా టికెట్లు క్యాష్లోకి మార్చడం కుదరదని చెప్పారు.
బావా బావా, నీకు అబ్జెక్షన్ అయితే చెప్పు, నేనే వేరే సెటప్ ఏదో చేసుకొని వెళ్ళొచ్చేతాను.
అవి హనీమూన్ టికెట్లు రా, ఇల్లీగల్ సెటప్తో వెళ్తే చెత్త కొట్టేస్తారు.
అబ్బా,
మా బామ్మరిది వెళ్ళకపోతే నిన్న లీగల్ సెటప్తో వెళ్ళొచ్చేస్తా.
అయితే నేను వస్తాను.
ఏంటమ్మా ఫ్లైట్ ఎక్కుతావా? నీ బరువు మోయలేక ఏ సముద్రంలో కూలిపోద్ది.
మీకు ఇష్టం లేకపోతే వదిలేయండి. మన కొడైకెనాల్ వెళ్తే వారం రోజులు మన ఇంట్లో భోజన ఖర్చు తగ్గుతుంది, ఫైవ్ స్టార్ హోటల్లో ఫ్రీగా తినొచ్చు అనుకున్నాను. నాకు అదృష్టం లేదు. అన్నయ్య, వదిన తీసుకుని మీరైనా వెళ్ళండి.
ఏంటిది ముప్పై వేల రూపాయలు టోకన్లు అపనంగా వదిలేస్తారనుకున్నావా? మనం వెళ్తున్నాం అంతే. ఎక్కడికక్కడే వెంకటలక్ష్మి దొరికిందల్లా శివలక్ష్మి. వెళ్ళి సామాన్ సర్దుకో, వెళ్ళు వెళ్ళు.